దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు మన అంశం ఏంటంటే, విశ్వాసి జీవితానికి ఏది శాశ్వతం? విశ్వాస జీవితానికి ఏది శాశ్వతం చెప్పండి. విశ్వాస జీవితానికి ఏది శాశ్వతం? హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది ఈ మాట? మనం అందరం ఎవరమండి? మన జీవితానికి శాశ్వతమైనది ఏది? ఏది శాశ్వతం? ఆ విషయాన్ని మనం ఒక్కొక్క విషయాన్ని నేర్చుకుంటూ వెళ్దాం. ఈరోజు మనం నేర్చుకోవడానికి కీర్తన గ్రంథముల నుంచి నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనములోనికి వెళ్దాం. కీర్తన గ్రంథము
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
నలభై ఒకటి పదమూడు. అందరూ జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా దేవుని వాక్యం వైపు దృష్టి పెట్టాలి. అటు ఇటు కదలొద్దు, చూడొద్దు, దేవుని వైపు దృష్టి పెట్టండి. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడునుగాక.
దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడును గాక.
ఆమేన్ చెప్దామా? ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతించబడునుగాక.
స్తుతింపబడును గాక.
మనం ఆరాధించే దేవుడు శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు స్తుతించబడుచున్న దేవుడు అని ఇక్కడ కీర్తనకారుడు ఆ దేవుని స్తుతిస్తూ దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఎలాంటి వాడండి? శాశ్వత కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు స్తుతించబడుతున్నాడు. ఈ మాటను మనం జాగ్రత్తగా ఆలకించగలిగినట్లయితే, అర్థం చేసుకోగలిగినట్లయితే ప్రకటన గ్రంథంలో నుంచి నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని కూడా మనం చూద్దాం. ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని.
ఈ నాలుగు జీవులలో ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను.
ఈ నాలుగు జీవులలో ఆ ఆరేసు రెక్కలుండెను, ఆ కన్నులతో నిండి ఉన్నవి.
చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్
అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడు నాకు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబవళ్ళు చెప్పుచున్నారు.
సర్వాధికారి దేవుడునగు పరిశుద్ధుడు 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 అని చెప్పు.
దేవుని స్తోత్రం కలుగును గాక. భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండువాడు. అందుకని ఇక్కడ దావీదు అంటున్నాడు, శాశ్వత కాలము నుంచి శాశ్వత కాలము వరకు అంటూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. భూత భవిష్యత్ వర్తమాన కాలం అంటే జరిగిపోయిన కాలము, జరుగుతున్న కాలము, జరగబోయే కాలములో కూడా మనం ఆరాధిస్తున్న దేవుడు ఉన్నవాడు అనువాడైన దేవుడు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, శాశ్వత కాలం ఉండే దేవుడు. కాబట్టి మన విశ్వాసి యొక్క జీవితంలో కూడా శాశ్వతమైన వాటిని కోరుకోవాలి కానీ అశాశ్వతమైన వాటిని మనం కోరుకోకూడదు. హల్లెలూయా. ఏది శాశ్వతము?
ఈ లోకము అశాశ్వతమైనది, మనిషి యొక్క జీవితము అశాశ్వతమైనది. కొంతసేపు కనబడి ఇంతలోనే మాయమైపోయే ఆవిరి లాంటిది మానవుని యొక్క జీవితం అని బైబిల్ గ్రంథం మనతో మాట్లాడుతూ ఉంది. ఈ లోకములో ఉన్నవన్నీ కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడము, ఇవన్నీ కూడా అపవాది నుంచి వచ్చాయి. ఇవన్నీ కూడా శాశ్వతము నిలిచి ఉండేవి కాదు, అశాశ్వతమైనవే. ఈ రోజున మనిషి వాటి వైపు పరిగెడుతూ ఉన్నాడు కానీ దేవుని వైపు పరిగెత్తట్లేదు. ఏమండి, ఏదో పట్టుకొని వెళ్తే ఎక్కడికో వెళ్తేనంట కొంగు బంగారం అయిపోతా ఉందంట. కొంగు బంగారం అయిపోతే ఏమంటే ఆ బంగారపు కొంగును కట్టుకొని కప్పుకొని నువ్వు తిరగగలవా? ఈ బంగారపు కొంగుని ఏమండి, ఈ చీర కొంగుని, ఈ పైట కొంగుని మీదేసుకుంటే నీకు నీడ ఉంటది, నీకు ప్రొటెక్షన్ ఉంటది. కానీ బంగారపు కొంగు నువ్వు వేసుకొని వెళ్ళావనుకోండి, ఎవడో వస్తాడు వెనక నుంచి ఒకడు పొడుస్తాడు. దేవుని స్తోత్రం. నీకు నీకు సేఫ్టీ ఉంటుందా? ఇంకోటి ఏంటంటే ఏమండి, కొంగు బంగారం అయిపోతే ఎక్కడ ఎందుకుంటావు నువ్వు? దేవుని స్తోత్రం కలుగుగా. బైబిల్ చెబుతుంది, యేసు ప్రభుని నమ్ముకున్న వారికి, విశ్వాసులైన వారికి శ్రమలు విస్తరిస్తాయి అని చెబుతుంది బైబిల్. శ్రమలు వస్తాయి, ఎందుకంటే శ్రమలలో నువ్వు నలిగితే నువ్వు సువర్ణములాగా మార్చబడతావు కాబట్టి. అంతేగాని కొంగు బంగారం కాదు, నీ విశ్వాసము సువర్ణము బంగారముగా మార్చబడుతుంది. నువ్వు ఎప్పుడైతే ఆ బంగారముగా ఆ వర్ణములోనికి మార్చబడతావో ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ నోట నుంచి ప్రతి మాట నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. ఈ అశాశ్వతమైన లోకంలో నివసిస్తున్నాం. ఈ భూమి, ఈ ఆకాశము, ఈ పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోయే రోజులు రాబోతా ఉన్నాయి. ఏది శాశ్వతం కాదు ఈ భూమి మీద. యేసు ప్రభు నమ్ముకున్న వారందరూ కూడా శాశ్వతమైన దేవుని దగ్గరికి ఏమండి ఎత్తబడబోతా ఉంది ఈ పరిశుద్ధ సంఘము. దేవుని స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఈ శాశ్వతమైన దేవుని యొక్క బిడ్డలుగా, విశ్వాసులుగా మార్చబడిన మన జీవితాల్లో ఏది శాశ్వతమో నేను ఒక మాట మీ ముందుకు తీసుకురావాలని ఆశపడతా ఉన్నాను. చూద్దాం, చూడండి, కీర్తన గ్రంథముల నుంచి వందవ అధ్యాయం, నూరవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చూద్దాం. నూరో కీర్తన ఐదవ వచనములో మనం చూస్తే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును.
యెహోవా దయాళుడు, యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యెహోవా దయాళుడు, దయగలిగిన వాడు. మనం ఆరాధించే దేవుడు ఎలాంటి వాడండి? కోపిష్ఠుడు కాదు ఆయన.
చెప్పండి, ఎవరు కాదు? కోపిష్టోడు కాదు, పాపిష్టోడు కాదు ఆయన, రోగిష్టోడు అంతకంటే కాదు ఆయన. దేవుని స్తోత్రం కలుగునుగా. ఆయన ఎవరు అంటే ఆయన దయగలిగిన దేవుడు. చెప్పండి, ఎవరైనా? దయగలవాడమ్మా ఈ జగమున లేని లేడమ్మా, ఈ జగమున లేని లేడమ్మా. దేవుని స్తోత్రం. మీరు ఎత్తలకే హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడు దయాళుడు, దయగలిగిన వాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన కోపం నిమిషం మాత్రం ఉంటది, కానీ ఆయన దయ ఆయుష్ కాలం అంతా ఉంటదంట. దేవుని స్తోత్రం కలుగుగా. కాబట్టి ఇక్కడ అంటా ఉన్నాడు, ఆయన దయగలిగిన వాడు, ఆయన కృప నిత్యము ఉండేది. చెప్పండి, ఏది నిత్యం ఉండేది? శాశ్వతము ఉండేది. నిత్యం అంటే శాశ్వతము కాలము నుంచి శాశ్వత కాలము వరకు ఉండేది కృప మాత్రమే. దేవుని స్తోత్రం కలుగుగా. ఈరోజు ఈ కృప గురించి రెండు మూడు విషయాలు మీకు నేర్పించి నేను ముందుకెళ్ళాలని ఆశపడతా ఉన్నాను. విశ్వాసి యొక్క జీవితంలో నిత్యము నిలిచి ఉండేది, శాశ్వతంగా నిలిచి ఉండేది ఏంటయ్యా అంటే మొట్టమొదటిగా మనం చూడగలిగింది ఏంటంటే కృప. చెప్పండి, ఏంటండి? కృప. కృప శాశ్వత కాలం ఉంటది. జీవితంలో మనం చూడగలిగినట్టయితే క్రైస్తవ యొక్క జీవితంలో అత్యంత ఏమండి విరివిగా ఉపయోగించబడే పదం ఏంటంటే కృప. ఈ కృప బైబిల్ గ్రంథంలో దాదాపుగా నాలుగు వందల సార్లు లెక్కించబడింది. ఎన్నిసార్లు అండి? అందరు చెప్పాలి, ఎన్నిసార్లు లెక్కించబడింది? నాలుగు వందల సార్లు. అంటే ఈ కృపకు ఎంత ప్రాముఖ్యత ఉందో, ప్రాధాన్యత ఉందో మనం దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి చిన్న విషయానికి కూడా ఏమండి మనం ఏమంటామంటే దేవుని కృప అంటా ఉంటాం. దేవుని స్తోత్రం కలుగుగా. దేవుని ఎరగని వారికి అయితే తెలియదు, కానీ దేవుని ఎరిగిన వారు మాత్రం ఖచ్చితంగా ఏమంటారంటే, అమ్మ బాగున్నారంటే దేవుని కృపను బట్టి బాగానే ఉన్నామండి అంటారు. అదే లోకంలో ఉన్న వారు ఏమంటారు? బాగున్నారా అంటే ఏదో అలాగున్నామండి, ఎలాగున్నాం అలాగా. దేవుని స్తోత్రం కలుగుగా. కానీ అలాగుండటం కాదు, దేవుని కృపను బట్టి, కృప నీ మీద ఉంటే నువ్వు బాగుంటావు. దేవుని స్తోత్రం కలుగుగా. దేవుని కృప నీ మీద ఉంటే నువ్వు బాగుంటావు. దేవుని స్తోత్రం కలుగుగా. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ అంటాము, చాలాసార్లు మనం అంటాం వాడుక పదంగా దేవుని కృప వలన మేము బాగానే ఉన్నాం అంటాం. జీవితంలో ఏ మేలు జరిగినా ఏమంటాం? దేవుని కృప అని మనం సంబోధిస్తూ ఉంటాం కదా. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, నిద్ర వస్తుందా? లేచి నిలబడండి. నిద్ర వచ్చేవాళ్ళు సిగ్గుపడొద్దు, లేకపోతే నేను పేరు పెట్టి పిలవాల్సి వస్తుంది. నిద్ర వస్తే లేచి నిలబడండి, నిద్ర తగ్గే కూర్చోండి, డిస్టర్బ్ చేయకండి వాక్యానికి. వాక్యానికి అడ్డుపడొద్దు. నేను క్లియర్గా చెబుతున్నాను. ఏమండి, మీరు ఒకవేళ మీకు నిద్రే ఆటంకం అనుకుంటే ఒక బాటిల్తో నీళ్ళు తెచ్చి పెట్టుకోండి పక్కన, సిగ్గుపడొద్దు. వాక్యం వినటానికి ప్రయారిటీ ఇవ్వండి. దేవుని స్తోత్రం చెప్పండి. బిగ్గరగా చెబుదామా? ఏమండి, గట్టిగా చెబితేనేం అర్థం అవ్వట్లేదు అంట, మెల్లిగా చెబితేనే నిద్రపోతారు. మరి ఎలాగ మీకు అర్థమవుతుంది? జాగ్రత్తగా వినాలా. హల్లెలూయా. ఇక టైము నిద్ర టైం కాదండి. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కదా ఎవడైనా పడుకుంటాడు. భోజనంకు ముందు పడుకుంటారంటే ఏమనాలి మిమ్మల్ని? సోమరులు. చెప్పండి, ఏమనొచ్చు? సోమరుడికి నిద్ర ఎక్కువ వస్తుందంట. జాగ్రత్త, మీలో సోమరులు ఉండకూడదు. దేవుని స్తోత్రం కలుగును. కృప గురించి మాట్లాడుతున్నాను. శాశ్వత కాలము ఉండే దేవుడు శాశ్వత కాలము ఆయన విశ్వాసుల మీద చూపించే కృప ఎలాంటిదో ఈరోజు మీకు అర్థం చేసుకుంటే ఆ కృపను బట్టి మీరు దేవుని స్తుతించగలరు, దేవుని ఆరాధన చేయగలరు, దేవునికి ప్రార్థన చేయగలరు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదైనా ఒకటి సంభవించినప్పుడు, ఏదైనా ఒక మేలు జరిగినప్పుడు వెంటనే అంటాం దేవుని కృపను బట్టి అంటాం. అలాగే ఏదైనా ఒక కీడు వచ్చినప్పుడు ఏమంటాము? దేవుని కృపను బట్టి అనగలుగుతున్నామా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యములో నుంచి మనం చూసగలిగినట్లయితే ఏమండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కృప ఎంత అపరిమితమైనది అని అపోస్తలుడైన పౌలు గారు ప్రతి సందర్భములో కూడా ఆ కృపను వివరిస్తూనే ఉంటాడు, సంబోధిస్తూనే ఉంటాడు. అయితే కృప అంటే ఏమిటి అని ఈరోజు ఉదయకాల సమయంలో మనం ఆలోచించేద్దాం. కృపను గురించి వర్ణించడానికి అసలు మాటలే మాటలే కనిపెట్టలేదేమో అంటాడు ఒక భక్తుడు. కృపను గురించి వర్ణించాలంటే అసలు మాటలే పుట్టలేదేమో అంటాడు. కారణం ఏంటంటే దేవుని కృప ఎంతో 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 ఎత్తు, ఎంతో లోతు, ఎంత పొడవో ఎవరు కూడా దానిని కనిపెట్టలేకపోయారు. ఒకవేళ అది కనిపెట్టగలిగారు అంటే అది పరిశుద్ధాత్మ దేవుడు సహాయం ఉంటే మాత్రమే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన కృప మన ఎడల ఎంత అధికముగా ఉందో మనం తెలుసుకోవాలంటే అది పరిశుద్ధాత్మ వలన మాత్రమే తెలుసుకోగలుగుతాం. కానీ లేకపోతే ఆయన కృప ఎంత అధికంగా ఉందో మనకు అర్థం కాదు. ఆ కృప ఎంత లోతో, ఎంత ఎత్తో, ఎంత పొడవో, ఎంత వెడల్పో, అంటే ఆయన ఎంత విశాలమైన కృప మన పట్ల కలిగి ఉన్నాడో మనకు అర్థం అవ్వాలంటే అది పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల మాత్రమే మనకు అర్థమవుతా ఉంది. దేవుని స్తోత్రం కలుగుగాక. అంటే ఈ కృప అంటే ఏంటో ఈ రోజున మీకు ఒక చిన్న ఉదాహరణతో మీకు అర్థమైనట్లుగా నేను మీతో సంబోధించడానికి ఇష్టపడతా ఉన్నాను. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు మీ చేతులన్నీ ఇక్కడే ఉన్నాయా? బిగ్గరగా దేవుని స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా. జాగ్రత్తగా ఆలకించుదాం ప్రియమైన దేవుని బిడ్డలారా. కృప అంటే ఏంటో ఈరోజు మీరు అర్థం చేసుకోవాలా. ఎందుకంటే మనం ఆరాధించే దేవుడు సర్వ కృపానిధి యగు దేవుడు, కృప కలిగిన దేవుడు, తన కృప మహదైశ్వర్యములో మన అవసరాలు తీర్చే దేవుడు, దేవుడు మన పరిస్థితులు మార్చే దేవుడు ఆయన. కాబట్టి ఆ కృప గురించి మనకు అర్థం కాకపోతే మనకి ఏది అర్థం కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అసలు కృప అంటే ఏంటో ఈ రోజున కొన్ని మాటలు నేను ఆ మీకు అర్థమయ్యే రీతిలో మీకు బోధించడానికి ఇష్టపడతా ఉన్నాను. ఒక యజమానుడు ఉన్నాడంట. ఆ యజమానుడికి ఒక కుమారుడు ఉన్నాడంట. చెప్పండి, ఎవరున్నారు? అందరు చెప్పాలి, ఎవరున్నారు? ఒక్క కుమారుడు, ఏకైక కుమారుడు, ఒక్కడే కుమారుడు ఉన్నాడు. ఆ ఇంట్లో పనిచేసే ఒక పనివాడు ఉన్నాడు. ఈ పనివాడు రోజు ఆ ఇంట్లో జరుగుతున్నవన్నీ చూస్తూ ఉన్నాడు. ఆ యజమాని చాలా ధనవంతుడు, చాలా సర్వ సమృద్ధి కలిగిన వాడు. ఆ ఇంట్లో పనిచేస్తున్నాడు. ఈ పనివాడు చూస్తా ఉన్నాడు, రోజు చూస్తూ ఉన్నాడు. ఒక రోజున ఆలోచన వచ్చిందంట, ఎంతకాలం ఈ బానిస బ్రతుకు బ్రతకాలి, ఎంతకాలం ఈ పేదరికం, ఎంత ఎంతకాలం ఈ నష్టం, బాధ. ఇదిగో నా యజమాని యొక్క ఆస్తిని నేను దొంగిలించి దోసుకెళ్ళగలిగితే నేను బాగుపడిపోతానని ఆస్తిని యజమానుడు లేని టైంలో వచ్చి దొంగిలిస్తూ ఉన్నాడంట. దొంగిలిస్తూ ఉన్నప్పుడు ఒక్కగానొక్క కుమారుడు ఉన్నాడు కదా, ఆ కుమారుడు చూసి అడ్డగించాడంట. ఏయ్, ఏంటి నువ్వు చేస్తున్న పని, దొంగతనం చేస్తున్నావేంటి అని అడ్డగిస్తే వెంటనే ఈ దాసుడు ఏం చేశాడంటే ఒక కత్తి పట్టుకొని ఆ కుమారుని చంపేశాడు. ఎందుకు చంపేశాడంటే తను దొంగిలిస్తున్న ఆ సంపదకు అడ్డు వస్తున్నాడని ఆ వ్యక్తిని చంపేశాడు. ఈ వ్యక్తిని చంపేసిన తర్వాత యజమానుడు ఇంటికి వచ్చాడు. కుమారుడు చనిపోయాడు. ఈ దాసుడేమో దొంగ అయ్యాడు. ఏమండి, ఈ దాసుడేమో బానిస అయ్యాడు. ఈడేమో ఒక హంతకుడయ్యాడు. ఈయన తీసుకెళ్ళి ఏమండి కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టులో ఉన్న ఆ న్యాయమూర్తి ఏమండి ఆ చేసిన తప్పు అతనని నిర్ధారణ జరిగిన తర్వాత ఈ న్యాయమూర్తి ఏం చేశాడంటే ఆ వ్యక్తికి ఉరిశిక్ష విధించాలని తీర్పు రాశాడంట. వెంటనే ఆ తీర్పు అమలు చేసే పరిస్థితి ఏర్పడినప్పుడు ఈ కుమారుని యొక్క తండ్రి లేచి నిలబడి ఆ కోర్టులో ఇలాగే అందరూ కూడా కూర్చొని ఉన్నారు. జడ్జిలు, ఆ జడ్జి గారు ముందున్నారు, అక్కడ న్యాయవాదులందరూ అక్కడ కూర్చున్నారు. అక్కడ ఇక్కడ వాదోపవాదాలు జరిగాయి. ఏమండి, జడ్జిమెంట్ వచ్చింది, ఆ వ్యక్తికి ఉరిశిక్ష విధించాలి అని జడ్జి గారు తీర్పు రాస్తే ఆ అమలు చేయడానికి ఆయన తీసుకుని వెళ్ళబోతా ఉంటే ఈ యజమానుడు లేచి నిలబడి, అయ్యా ఒక రిక్వెస్ట్ అని అడిగాడంట ఆ జడ్జి గారిని. ఏంటయ్యా అంటే, ఇదిగో నా కుమారుణ్ణి చంపిన ఆ వ్యక్తిని విడుదల చేయండి. కారణం ఏంటంటే నా కుమారుడు చనిపోయిన కుమారుడు ఎలాగో నాకు రాడు, చనిపోయిన వ్యక్తి మళ్ళా రాడు. కాబట్టి ఈ వ్యక్తిని విడిచిపెట్టండి అన్నాడంట. దీన్ని ఏమంటాం మన భాషలో? ఆ వ్యక్తి ఏం చేశాడని చెప్పు మనం? క్షమించాడు. ఏమంటే క్షమాపణ అంటారా, కృప అంటారు దీన్ని? క్షమాపణే అంటారు. క్షమించాడు. కుమారుడు ఎలాగో చనిపోయాడు, చచ్చిపోయినాడు తిరిగి రాడు. వాడిని శిక్షించి వాడిని కూడా చంపేస్తే ఏమొస్తుంది? కాబట్టి ఆ శిక్షను రద్దు చేయండి, నేను ఆ వ్యక్తిని క్షమిస్తున్నాను అని చెప్పాడంట తండ్రి. వెంటనే ఆ జడ్జి గారు ఆ పెన్ను అక్కడ పెడేసి ఆ ఏం జరుగుతుందా అని ఆలోచన చేస్తున్నాడు. ఇంతలో ఆ తండ్రి ఆ యజమానుడు చెప్తున్నాడంట, అయ్యా ఆ శిక్షనంతా కూడా రద్దు చేసి ఇదిగో నా యావదాస్తిని అతనికి నేను ఇస్తున్నాను, ఈ రోజు నుంచి వాడు దాసుడు కాదు, వాడు నా కుమారుడు అని చెప్పాడంట. ఏమని చెప్పాడండి? ఇప్పుడు వరకు వాడు దాసుడు, ఇప్పుడు వరకు వాడు ఒక దొంగ, ఇప్పుడు వరకు వాడు ఒక హంతకుడు, ఇప్పుడు వరకు వాడు ఒక మోసగాడు. కానీ ఇప్పుడు నేను వాడిని క్షమించిన తర్వాత నా యావదాస్తి మీద నేను అతనిని వారసునిగా చేస్తున్నాను, ఈ నా సంపాదించిన నా ఆస్తి అంతా కూడా వాడిదే అని చెప్పాడంట. ఇప్పుడు ఈ వ్యక్తి పట్ల ఏమున్నట్లు చెప్పండి? దీనినే కృప అంటారు. ఏమంటే అర్హత ఉందా? యోగ్యత ఉందా? కొడుకుని చంపేశాడు, ఏమండి భోజనం పెట్టిన చేయిని నరికేశాడు, ఆ ఇంటికే ద్రోహం చేశాడు. ఏమండి మనమైతే ఒక్క క్షణం కూడా వారు బ్రతకూడదని తీర్పు చెబుతాం, అవునంటారా కాదంటారా? కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ తండ్రి ఏం చెబుతా ఉన్నాడంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, అర్హత లేకపోయినా యోగ్యత లేకపోయినా ఏమంటున్నాడంటే, నా యావదాస్తికి వీడే వారసుడు. కారణం ఏంటంటే చనిపోయిన నా కుమారుడు ఎలాగో తిరిగి రాడు, వీళ్ళలోనే నా కుమారుని చూసుకుంటాను, శిక్ష మాత్రం అతనికి వేయొద్దు అని చెప్పగానే ఈ వ్యక్తి ఎలా ఉంటుందా పరిస్థితి? ఏదో క్షమించి విడిచిపెట్టడం వేరు, ఏమండి క్షమించాను వెళ్ళిపోరా అని చెప్పడం వేరు. కానీ తన కుటుంబంలో తన ఆస్తిలో అతనిని భాగస్వామినిగా చేసుకొని తన యావదాస్తి మీద అతనిని వారసునిగా చేసుకునేదే కృప. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూడగలిగినట్లయితే కృప అంటే అర్హత లేకపోయినప్పటికీ కూడా అర్హతనిచ్చేదే కృప అన్నాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనం ఎవరం కూడా మనం ఎవరం కూడా ఏమండి మంచోళ్ళమా? మంచోళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? మనందరం కూడా దేవునికి ఏమండి వెన్నుపోటు పొడిచిన వారమే. అవునంటారా కాదంటారా? దేవుడు తన కృప చేత మనల్ని ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని రక్షిస్తే మనం దేవుని కోసం ఎలా బ్రతుకుతూ ఉన్నాం? ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ కృప ఎలాంటిదంటే బానిసత్వము నుంచి విడిపించింది కృప. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏ బానిసత్వం అంటే సాతాను బంధకాలలో పాపము బానిసలుగా జీవిస్తూ ఉన్న, పాపము జీవితంలో జీవిస్తున్న మన జీవితాలను యేసయ్య అనే ఆ కుమారుడు, యేసయ్య అనే ఆ కుమారుడు నీకు బదులుగా నాకు బదులుగా ఆయన శిక్షను అనుభవించి ఆయన ఏం చేశాడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను శుభవార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగు వచనాన్ని మనం చూద్దాం. యోహాను శుభవార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో మనం చూస్తున్నప్పుడు ఇక్కడ రాయబడతా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేద్దాం. ఎనిమిది ముప్పై నాలుగు. అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా ఖచ్చితంగా చెప్తున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమంటే మనందరం కూడా ఏం చేసిన వారము? అయితే ఇప్పుడు పాపానికి మనం దాసులమా కాదా, బానిసలమా కాదా? కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశాడో తెలుసా? నీ మీదకి రావాల్సిన శిక్షను తన మీద వేసుకున్నాడు. సౌండ్ తగ్గించు. ఎవరి మీద వేసుకున్నాడు? ఆయన బానిసలాగా నీ శిక్ష అంతా తన మీద వేసుకొని ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపం అనే బానిసత్వం నుంచి నిన్ను విడిపించాడు. దీనిని ఏమంటారంటే కృప. హల్లెలూయా. ఏమండి, పాప భారం మోసుకుంటూ పోతున్నాం మనం. ఈ భారం ఎవరు కూడా తీసివేయలేరు. నిన్ను కన్నవాడు కానీ, నిన్ను కట్టుకున్నవాడు కానీ, నిన్ను ఉంచుకున్నాడు కానీ, నిన్ను పుట్టించి ఎవడు తీసేయలేడు ఈ పాప భారాన్ని. కానీ ఒక్క దేవుడు మాత్రమే తీసేయగలడు. ఆయన పరలోకము నుండి భూలోకానికి ఏమండి నరుడుగా దిగి వచ్చి నీ పాపాన్ని నా పాపాన్ని తన భుజాన వేసుకొని ఏమండి నీ మీదకి రావాల్సిన శిక్ష ఆయన మీద వేసుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా చూస్తే బానిసత్వం నుంచి విడిపించాడు. ఏ బానిసత్వం అంటే పాప బానిసత్వం నుంచి. దేవుని స్తోత్రం కలుగును గాక. రెండోదిగా మనం ఏమి చూడగలమంటే ఈ వ్యక్తిలో ఈ ఈ బానిసలో ఏం చూడగలమంటే మొదటిది బానిస, రెండోది మనం చూస్తున్నట్లయితే దొంగ. దొంగ చూడండి, మలాకీ గ్రంథంలో నుంచి మూడో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం చూడొచ్చు. మలాకీ గ్రంథం మూడు ఎనిమిదిలో మనం చూస్తే ఇక్కడ అంటాడు, మానవుడు దేవుని యొద్ద దొంగిలున, అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి, దేని విషయంలో మేము మీ యొద్ద దొంగిలితిమని మీరందరూ.
మానవుడు దేవుని యొద్ద దొంగిలిన
చాలండి. హల్లెలూయా. ఏమండి, మనుషులందరూ కూడా దేవుని దగ్గర దొంగతనం చేస్తూ ఉన్నారు.
ఎలాగా అంటే దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి, దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, దేవుడు నీ జీవితంలో ఏమన్నా ఇచ్చిన ఏమంటే ప్రతి ఈవును బట్టి దేవునికి నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. బైబిల్ చెబుతా ఉంది, నీ సంపాదన అంతటిలో పదవ వంతు తీసుకొచ్చి దేవునికి చెల్లించి నీవు కృతజ్ఞత కలిగి ఉండాలని. మరి ఎంతమంది ఈ విషయంలో కృతజ్ఞత కలిగి ఉన్నారు? కృతజ్ఞత లేకుండా ఉన్నామంటే మనం ఎవరము? దొంగలమే కదా. హల్లెలూయా. ఏమంటే దేవుని వాక్యం చెబుతా ఉంది, దేవుడే చెబుతున్నాడు స్వయాన, మీరు మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? అయితే మీరు నా యొద్ద దొంగతనం చేస్తున్నారు. దేని విషయంలోనంటే పదివ వంతు విషయంలో మీరు దొంగతనం చేస్తున్నారు. అంటే దేవునికి చెందాల్సింది దేవునికి చెందకుండా నీ సొంతానికి నువ్వు వాడుకోవటం అనేది అది దొంగతనం కాదా? దేవునికి చెందాల్సిన మహిమను దేవునికి చెందకుండా నీవు లోకంలో ఉన్న ఏవో వాటికి చెల్లించడం ఇది దొంగతనం కాదా? నా మహిమను నేను వేరే వారికి ఇచ్చేవాడును కాను అంటున్నాడు దేవుడు. కానీ నువ్వు ఏం చేస్తున్నావు? దేవునికి చెందాల్సిన మహిమను నీవు మనుషులకు, చతుష్పాద జంతువులకు, ఏమండి ఎందుకు పనికిరాని వాడికి తీసుకెళ్ళి అర్పిస్తూ ఉన్నావే. దేవుని స్తోత్రం. మరి దీన్ని ఏమంటారు? అయినప్పటికీ కూడా దేవుడు నిన్ను శిక్షించాడా? దేవుడు నిన్ను క్షమించాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఒకవేళ నువ్వు దొంగతనం చేసినందుకు నిన్ను శిక్షించాలంటే నిన్ను అప్పుడే చంపేయాలి. కానీ దేవుడు నిన్ను చంపకుండా బ్రతికించాడు కదా. చెప్పండి, చంపాడా బ్రతికించాడా? దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈరోజు నువ్వు బ్రతుకున్నావు. ఒక బానిస పాపానికి నువ్వు బానిస అయ్యావు. తాగుడుకు కానీ, వ్యభిచారానికి కానీ, దొంగతనానికి కానీ, ఏమండి లోభానికి కానీ, మదమత్సరాలకు కానీ, అబద్ధానికి కానీ, దేనికైతే నువ్వు బానిస అయి ఉన్నావో ఆ బానిసత్వాన్ని బట్టి దేవుడు నిన్ను చంపేయలేదు, నిన్ను క్షమించాడు, నిన్ను క్షమించాడు. రెండవది దొంగతనం. ఏమంటే దేవునికి చెందాల్సిన మహిమను దేవునికి చెందకుండా నువ్వే ఏం చేస్తావునంటే నువ్వు సొంతానికి వాడుకొని పాడు చేస్తూ ఉన్నావు. దేవుడు అంటాడు, అక్రమము చేయవాలని నా ఎదురు నుండి పొండి అంటే నువ్వు ఎక్కడికి పోతావు, ఎక్కడికి వెళ్తావు? కానీ దేవుడు నిన్ను త్రోసివేయలేదు, దేవుడు నిన్ను తోలనాడలేదు. ఇంకా ఇంకా తన కృప చేత నీకు అవకాశం ఇస్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఈరోజు నువ్వు బ్రతికున్నావంటే దేవుని కృప మాత్రమే. దేవుని స్తోత్రం కలుగుగా. మూడోది, నరహంతకుడిగా ఉన్నాడు. ఈ వ్యక్తి ఏం చేశాడంటే నరహంతకుడిగా హత్య చేసేసాడు, చంపేసేసాడు. దేవుని స్తోత్రం కలుగుగా.
Bluetooth mode.
హల్లెలూయా.
చంపేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ఎన్నోసార్లు ఎన్నోసార్లు మనము కూడా ఏం చేస్తా ఉన్నామంటే, మొదటి యోహాను పత్రికలో నుంచి మూడవ అధ్యాయము పదిహేను వచనాన్ని చూద్దాం.
Cleared.
యోహాను రాసిన మొదటి పత్రిక మూడు పదిహేను.
తన సహోదరుని ద్వేషించువాడు తన సహోదరుని ద్వేషించువాడు
ఆ తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఏమండి, నేనే హత్య చేశానండి, నేను చాలా మంచోడినండి, నేను ఎవరిని కత్తి పెట్టుకుని అసలు పొడవలేదండి. నువ్వు కత్తి పెట్టి పొడవవసరం లేదమ్మా.
ద్వేషిస్తే చాలు.
నువ్వు చేసిన హత్య ఏంటో తెలుసా? తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడే.
నరహంతకుడు.
ఎన్నిసార్లు నువ్వు ద్వేషించలేదు? ఒకవేళ నువ్వు ద్వేషించినట్లుగా దేవుడు కూడా నిన్ను ద్వేషిస్తే ఎక్కడ ఉంటావు నువ్వు? ఎక్కడ ఉంటావమ్మా? అమ్మా చెప్పట్లేదు, ఎక్కడ ఉంటారు మనం? నరకాగ్నిలోకి వెళ్ళిపోవాలి, మరణానికి అప్పగించబడాలి. హల్లెలూయా. కానీ మరణానికి ఇంకా దేవుడు నిన్ను అప్పగించలేదు. ఎన్నోసార్లు తోడబుట్టిన వారిని మనం తృణీకరిస్తూ ఉంటాం. తోడబుట్టిన వారిని తృణీకరించడం, పక్కోడిని తృణీకరించడం పెద్ద విషయం ఏమి కాదు. తన సహోదరుని తృణీకరించేవాడు నరహత్య చేసిన వాడు అవుతాడంటుంది దేవుని వాక్యం. మరి ఇలాగ మనం ఎంతమందిని మనం తృణీకరించలేదు, ఎంతమందిని మనం అవమానపరచలేదు, ఎంతమందిని మనం హీనంగా చూడలేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే యేసయ్య తన కృపను మాత్రం ఏమంటే నీకు దూరం చేయలేదు. దేవుని స్తోత్రం కలుగుగా. ఆ తండ్రి ఎలాగైతే ఆ దాసుని తన కుమారుడిగా స్వీకరించాడో, అలాగే నీవు నేను మనమందరం కూడా బానిస బ్రతుకు బ్రతుకుతుంటే ఈ బానిస బ్రతుకు నుంచి విడిపించాడు. పాపము చేయవాడు ప్రతివాడు పాపానికి దాసుడు అన్నాడు. ఏమంటే నీవు నేను మనమందరం కూడా పాపానికి దాసులమే. హల్లెలూయా. నీ పాపాన్ని బట్టి దేవుడు నిన్ను శిక్షించలేదు, కానీ ఆయన నిన్ను క్షమించాడు. నీ కోసం నా కోసం తన రక్తం కార్చి తన ప్రాణం పెట్టి ప్రియమైన దేవుడు నీకు బదులుగా ఆయన శిక్ష వేసుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగుగా. దీనినే కృప చెప్పండి, ఏమంటారు? కృప. ఇది కృప. రెండవది నేను చెప్పాను, దొంగ. దేవునికి చెందాల్సిన మహిమను దేవునికి ఇవ్వకుండా, దేవునికి ఇవ్వాల్సిన భాగాన్ని దేవునికి ఇవ్వకుండా దొంగతనం చేసి మనం ఏం చేస్తున్నామండి? మానవుడు దేవుని యొద్ద దొంగిలినా అయితే మీరు నా యొద్ద దొంగతనం చేస్తున్నారు. దేని విషయంలో అంటే అని మలాకి గ్రంథం మూడు ఎనిమిదిలో దేవుడే మాట్లాడుతున్నాడు స్పష్టంగా ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి. ఏమండి, ఇక్కడ ఉన్నవారు ఎంతమంది దొంగలు కాదు? మీ చేతులు ఎత్తగలరా? నాకు నేను దొంగను కాదండి, నేను పర్ఫెక్ట్గా ఉన్నాను. మరి ఒకవేళ నువ్వు నువ్వు చేస్తున్న దొంగతనానికి నిన్ను ఎక్కడ పెట్టాలి? దొంగను ఎక్కడ ఉంచుతారు? మరి దేవుడు నిన్ను ఎందుకు జనాల్లో ఉంచాడు, ప్రజల్లో ఉంచారు, నీ కుటుంబంలో ఉంచాడు? దీనినే కృప అన్నారు.
ఎంతమందికి అర్థమవుతుంది? హల్లెలూయా. మా కృప అంటే అర్థమవుతుందా మీకు? అర్హత లేకపోయినా, యోగ్యత లేకపోయినా దేవుడు నిన్ను ఇంకా ఓర్చుకుంటున్నాడు కదా. మనం ఓర్చుకోలేం, చిన్న చిన్న వాటికి మనం ఓర్చుకోలేం. కానీ దేవుని దగ్గరికి వెళ్ళి మాత్రం అన్నీ అడిగేస్తాం. ప్రభా నాకు అది కావాలయ్యా, ఇది కావాలయ్యా, వాళ్ళకి అది ఇచ్చేసి నాకెందుకు ఇవ్వట్లేదు, నేనేం చేశానయ్యా, అంత కోపం ఎందుకయ్యా నాకు. దేవుని మీద అలుగుతుంటాం మనం, దేవుని మీద ఆటలు వేస్తుంటాం మనం, దేవుని మీద తిరుగుబాటు చేస్తుంటాం మనం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ అర్హత ఉంది అసలు దేవుని దగ్గర నుంచి పొందుకోవడానికి మనకి? మనమందరం కూడా పాపం చేస్తున్న వారు పాపానికి దాసులమైంటే, నీ పాపమును బట్టి, నీ పాపాత్మను బట్టి దేవుడు నిన్ను శిక్షించలేదు. నీకు రావాల్సిన శిక్ష తన మీద వేసుకొని ఆయన గాయపరచబడ్డాడు, ఆయన రక్తం కార్చాడు, ఆయన ప్రాణం పెట్టాడు, ఆయన మరణించాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన మరణాన్ని జయించి మృత్యుంజయుడిగా మూడో దినాన్ని లేచి ఆయన అన్న మాట ఏంటో తెలుసా? నా శాంతినే మీకు ఇచ్చి వెళ్తున్నాను. చెప్పండి, ఏమిచ్చి వెళ్తున్నాడండి? శిక్ష కాదు. నీ పాప పాపం చేస్తున్న మనం ఏం చేస్తామండి? శిక్షిస్తారు కదా. కానీ దేవుడు నిన్ను శిక్షించలేదు, నిన్ను క్షమించాడు. క్షమించడమే కాదు, నీకు ప్రాణ భిక్ష పెట్టాడు. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. రెండు చెప్పాను, దొంగతనం అని. మనమందరం కూడా ఏంటండి, ఎవరమే అమ్మ మంచోళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? దేవుని స్తోత్రం చెప్పండి.
Bluetooth mode.
ఏమండి మీరందరూ మంచోళ్ళేనా? హల్లెలూయా.
Paired.
ప్రేమ ఏమండి, అందరూ దేవుని మహిమను దొంగిలిస్తున్నాం. దేవుని సమయాన్ని దొంగిలిస్తున్నాం.
Disconnected.
దేవుని సన్నిధికి వెళ్ళాల్సిన మనం వెళ్తున్నామా? దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత మనం ఇస్తున్నామా? ఆ విషయంలో మనం దొంగతనం చేస్తున్నట్టే కదా. ఏమండి, దొంగతనం చేస్తున్నట్లే కదా. దేవుని సమయం.